అందరికీ నమస్కారం అండి. ఇక్కడ బిల్డింగుల మధ్యలో ఉంటుందన్నమాట. చుట్టూ బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. బిల్డింగుల మధ్యలో రెండు రోడ్లు కార్నర్ ఉన్నటువంటి ఒక ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. ఇది నేను చూపించేది వచ్చేసి తూర్పు ఫేస్ వస్తుందన్నమాట. మీకు చుట్టూ ఉన్న సరౌండింగ్స్ అయితే చూపించట్లేదండి. ఇది లొకేషన్ అయితే కనుక vijayawada పైపుల రోడ్డు సెంటర్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. 33 అడుగుల రోడ్డు అయితే ఉంది, కానీ ఇళ్ళ మధ్యలోనే ఉంది. మీరు వచ్చి చూసినట్లయితే చాలా బాగుంది, డీసెంట్గా ఉందని చెప్తారనమాట. అలాంటి ఏరియాలో ఈ ల్యాండ్ అయితే సేల్కి ఉందన్నమాట. వెడల్పు 50 ఉంటుందండి, లోతు 50 ఉంటుంది. అంటే తూర్పు ఉత్తరం రెండు వైపులా కూడా రోడ్స్ అయితే ఉన్నాయి. 33 అడుగుల రోడ్లు అయితే ఉన్నాయి. ఒకసారి మీకు కరెంట్ కనెక్షన్ కూడా ఉంది, ఇది చూస్తున్నానండి. కరెంట్ కనెక్షన్ అయితే ఉంది. ఇది వెడల్పు 25, లోతు 50 అయినా సరే మనకు అమ్ముతారు. లేదు నాకు రెండు వైపులా కూడా నేనే తీసుకుంటాను, 50 50 కొలత మొత్తం వచ్చేసి ఒక్కొక్క బిట్టు వచ్చి 138 గజాలు అయితే వస్తుందన్నమాట. 25 50 138 గజాలు అంటే మీకు సుమారుగా 276 గజాలండి. మొత్తం మీద కలిపి 276 గజాల స్థలము. ఇక్కడ గజం కాస్ట్ వచ్చేసి 40,000 అయితే చెప్తున్నారు. రేట్ అయితే కొంచెం తగ్గుతుంది, మాట్లాడుకోవచ్చు. పైపుల రోడ్డు సెంటర్, vijayawada పైపుల రోడ్డు సెంటర్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. ఇది మీరు నచ్చినట్లయితే పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మంచి మంచి ల్యాండ్, తూర్పు ఉత్తరం వస్తుంది, రెండు వైపులా 33 అడుగుల రోడ్లు ఉన్నాయి. పైపుల రోడ్డు సెంటర్కి వాకబుల్ డిస్టెన్స్. అలాగే గజం వచ్చేసి 40,000 చెప్తున్నారు, రేటు మాట్లాడుకోవచ్చు. వెంటనే హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. చుట్టూ ఇళ్ళ మధ్యలోనే ఈ ల్యాండ్ అయితే సేల్కి ఉంది. మొత్తం మీద కావాలన్నా ఇస్తారు, 50 50 కావాలన్నా ఇస్తారు, లేదు నాకు 25 50 కావాలన్నా ఇస్తారు. తూర్పు వైపు అయినా కట్టుకోవచ్చు, ఉత్తరం వైపు అయినా కట్టుకోవచ్చు. మంచి ల్యాండ్ మిస్ చేసుకోవద్దు. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. Thank you.